హలో నమస్తే అండి. ఈరోజు వీడియో ఏంటంటే కనుక జనవరి నెల నేను ఎంత సేవ్ చేశాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. జనవరి నెల నేను సేవ్ చేసిన అమౌంట్ అండి. ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి, ఎలా సేవ్ చేశాను అనేది చెప్తాను. ఇందులో ఎంత ఖర్చు పెట్టాను, ఏమేమి ఖర్చు పెట్టాను అనేది వీడియోలో అయితే వివరంగా చెప్తాను. నేను మీ Lakshmi, welcome to my channel అండి. ఒకసారి వీడియోస్ వెళ్ళి చూడండి, ఛానల్లోకి వెళ్ళి మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే కనుక జనవరి నెలలో నేను సేవ్ చేసిన మొత్తం అయితే చూపిస్తున్నానండి. ప్రతిసారి నేను సేవ్ చేసిన అమౌంట్ నేను డిబ్బీలో వేసేదాన్ని. కానీ ఈసారి ఏంటంటే ఒక మంచి అదే ఇంకా నా భవిష్యత్తులో నాకు ఏమైనా, నాకు ఏదన్నా జరిగినది జరిగినా నా ఫ్యామిలీకి సపోర్ట్గా ఉండాలని మంచి ఒక పాలసీ అయితే చేశానండి. ఆ పాలసీకి నేను ఎంత కట్టాలి ఏంటనేది నేను వీడియోలో అయితే వివరంగా చెప్తాను. ఈసారి నుంచి నా సేవింగ్స్ మొత్తం నేను ఆ పాలసీకే కట్టాలని అనుకుంటున్నానండి. ఇదేనండి ఈ వీడియో ఎందుకు లేట్ చేశానంటే కనుక ఈ పాలసీ అప్లై చేశానండి. అప్లై చేసి అమౌంట్ కూడా పే చేస్తాను. పే చేసిన తర్వాత ఈ డాక్యుమెంట్స్ అన్నీ కట్ట వచ్చిన తర్వాత అప్పుడు నేను వీడియో చేద్దామని నేను ఆగానండి. ఇప్పటివరకు నేను సేవ్ చేసిన అమౌంట్ తోటి చాలా మటుకి నేను గోల్డ్ కొందామని సేవ్ చేశాను ఎక్కువ. కానీ ఏంటంటే కనుక గోల్డ్ కొనలేకపోయాను, నాకు అది సెట్ కాదనుకున్నాను. తర్వాత సేవ్ చేసిన అమౌంట్ తోటి నా ఇల్లు పని చేయించుకున్నానండి ఎక్కువ. ఆల్మోస్ట్ అయితే లోపల మొత్తం క్లియర్ చేసుకున్నాను, ఇంకా కబోర్డ్స్ ఒకటి పెట్టాలంతే. ఫ్యూచర్లో ఇంకా సేవ్ చేసిన అమౌంట్ తోటి, నేను సేవ్ చేసిన అమౌంట్ తోటి నేను ఇంకా నా పాలసీకే కట్టుకోవాలని అనుకుంటున్నాను. ఇంకా ఎక్స్ట్రా ఆ అమౌంట్ కరెక్ట్గా ఎక్కువ అమౌంట్ ఏమైనా ఉంటే కనుక నా ఇంట్లో ఖర్చు పెట్టాలని అనుకుంటున్నాను. మా వారికి అయితే నేను చెప్పాను. సో ఈ జనవరి నెలలో నేను ఎంత సేవ్ చేశాను అనేది చెప్తానండి. అదేవిధంగా మనీస్కి సేవింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా సేవ్ చేసిన అమౌంట్ మన ఇంట్లో పెట్టుకుంటే ఖర్చు అయిపోతుంది కాబట్టి కొంతమంది అయితే డిపాజిట్ చేస్తారు, ఫిక్స్డ్ డిపాజిట్, లేకపోతే కొంతమంది ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. నాకైతే రెండు ఇంట్రెస్ట్ లేదండి. సో ఇది పాలసీ ఇలా కట్టుకుంటూ ఉంటే రేపన్నా ఏదైనా అయినప్పుడు నాకు నా ఫ్యామిలీకి సపోర్ట్ ఉంటుంది, నేను కట్టింది అలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే ఏ రోజుకి ఎలా ఉంటామో ఏం చెప్పలేము. అది జరగాలని అనుకోవట్లేదు. ఒకవేళ నేను పెట్టిన ఇయర్స్కి ఎక్కువ ఇయర్స్ వరకు నేను పర్లేదు బాగానే ఉంటే తర్వాత నాకు వయసు మీద పడిన తర్వాత నాకు అమౌంట్ అనేది నేను కట్టిన అమౌంట్ నాకు వస్తూ ఉంటుంది. నేను అప్పుడు కొంచెం స్ట్రాంగ్గా ఉండొచ్చు. అంటే ఇప్పుడు నేను ఖర్చులు తగ్గించుకుని ఇప్పుడు నేను కట్టుకుంటే కనుక అప్పుడు నాకు ఉపయోగపడుతుందండి. సో ఈ వీడియో అది చెప్తున్నానండి ఈ వీడియోలో. సో ముందుగా ఏంటంటే కనుక చేంజ్ని అయితే చూపిస్తానండి. ఇది ఆల్మోస్ట్ జిరాక్స్ తీసినవి, అదేవిధంగా మా హస్బెండ్ పాకెట్స్లో ఉన్నవేనండి. అలాగా సేవ్ చేసిన అమౌంట్ ఇది ఎంత అనేది కూడా కౌంట్ చేస్తాను.
అయితే ముందుగా చేంజ్ ఓపెన్ చేస్తానండి. తర్వాత నేను ఎంత సేవ్ చేశాను అనేది తర్వాత కూడా నేను ఇవి కూడా చూపిస్తాను. అయితే అసలు నేను పాలసీ ఎంత కట్టాలి ఏంటనేది కూడా నేను చెప్తానండి. ముందుగా ఇది మాకు తెలిసిన వాళ్ళ దగ్గరే కట్టాము. ఇది మా వారు ఒక డిపార్ట్మెంట్లో ఎంప్లాయ్. ఆయన ఈ పాలసీ చేసిన ఆయన అయితే రిటైర్మెంట్ అయిపోయారు. రిటైర్మెంట్ అయిన తర్వాత ఇదైతే చేస్తున్నారంట పాలసీ కట్టడం. అది ఆ బావ అయితే చెప్పారంట బావకి. బావ చెప్తే ఒకసారి ఇంటి దగ్గర కనుక్కుని చెప్తానన్నారంట. సర్లే ఇది బాగున్నది, పాలసీ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఇది కడితే బాగుంటుంది అనుకున్నాను. ప్రతి నెల సేవ్ చేసిన అమౌంట్ ఏదో విధంగా ఖర్చు అయిపోతున్నాయి. ఇలా ఖర్చు అవ్వకోకుండా మనం ఇలా కట్టుకుంటే కనుక ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. మనం రేపొద్దున్న ఓల్డేజ్ అయినప్పుడు మనకి పెన్షన్ రూపం కింద వస్తుందంట. సో ఇది బాగుంది కదా అని నేను ఈ పాలసీని అయితే తీసుకున్నానండి. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇమీడియట్గా వాళ్ళు అడిగినవన్నీ నేను సెండ్ చేశాను. బట్ ఆ రోజు ఏంటంటే కనుక మా వారి డ్యూటీలో ఉండటం వల్ల నేను అమౌంట్ కూడా వేయలేదు. అంకుల్ గారే వేసేసి కట్టేశారు. తర్వాత నేను వచ్చిన తర్వాత, బాగా వచ్చిన తర్వాత నేను అమౌంట్ అనేది వేసానండి. ఎంత అనేది ఏంటనేది చెప్తాను వీడియోలో, ఎక్కడ స్కిప్ చేయకండి. అసలు ముందు నేను ఎంత సేవ్ చేశాను అనేది చెప్తాను. అసలు ముందు నేను సేవ్ చేసింది అనేది చూపించాలి కదండి, అందుకనే చూపిస్తున్నాను నేను. ఇది కంట్రోల్గా చాలా రూపాయి రూపాయి కూడా ప్రతిదీ కూడా ఎందుకు సేవ్ చేస్తున్నానంటే, ఇవి మామూలుగా బయట ఉంటే కనుక ఎప్పుడప్పుడే ఖర్చు అయిపోతాయండి. ఇలా నేను సేవ్ చేసి ఈ అమౌంట్ని అంతా నేను బాక్స్లో పెట్టేసి నేను లాక్ చేసేస్తానండి. ఏదంటే ఇది బయట ఉన్నదనుకో ఎవరికి ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు, 5 రూపాయలు 10 రూపాయలు అని. అది నాకు అది ఏంటంటే వేస్ట్ ఖర్చు కింద అనిపిస్తుంది. సో నేను అది వేస్ట్ ఖర్చు చేయడం ఇష్టం ఉండదు, అందుకే నేను లోపల పెట్టేస్తానండి. ఈ మంత్ అండి సేవ్ చేసింది 10 రూపీస్ 5 రూపీస్ అన్నీ ఉంటాయండి. ఈ 10 రూపీస్ వచ్చి నేను మీకు చూపించాను కదా, పెద్ద డిబ్బీలో వేస్తానండి, ఆ డిబ్బీలో వేస్తాను. అది కూడా తీయాలంటే ఇది లాక్ చేస్తానండి, పెట్టిలో పెట్టి, అది తీయట్లేదు, ప్రతిసారి వీడియోస్ చూపించడం ఎందుకులేని. తర్వాత ఇవి నేను సేవ్ చేసిన అమౌంట్ అండి. ఇవి మొత్తం అంటే కాదు, మా వారు నేను కలిసి సేవ్ చేసిన అమౌంట్ ఇవన్నీ కూడానండి. ఏంటంటే మిడిల్ క్లాస్ హౌస్ వైఫ్ అనేది సేవింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది, చాలా ఇంపార్టెంట్ అండి. నా లైఫ్లో నేను సేవింగ్స్ లేక చాలా ఇబ్బంది పడ్డానని ప్రతి వీడియోస్లోనూ కూడా నేను చెప్తాను. సో అలాగా సేవ్ చేయకోకుండా కష్టాలు ఎన్ని పడ్డానో అవన్నీ నా లైఫ్లో ఉన్నాయి కాబట్టి నేను చెప్తున్నానండి. సో ఇదేనండి నేను సేవ్ చేసిన అమౌంట్.
ఇది బాగా ఎంప్లాయీస్ ఇద్దరు ఎంప్లాయ్ చేసి, ఇద్దరు సాఫ్ట్వేర్ చేసి, ఇద్దరు ఎంప్లాయీస్ చేసి ఉన్న వాళ్ళకైతే చాలా చిన్న అమౌంట్ అండి. కానీ మా దృష్టిలో ఒక మిడిల్ క్లాస్ అయ్యి ఉండి ఒక్కరి కష్టం మీదే కుటుంబం మొత్తం జరుగుతూ పోషం అంతా ఆయనే చూసుకుని ఇంత మనీని సేవ్ చేయడం అంటే మేము చాలా గ్రేట్ అనుకుంటానండి. నేనైతే చాలా ప్రౌడ్గా ఫీల్ అయిపోయాను. ఇదేనండి. ఇది ఓపెన్గా చేసి చెప్పాలంటే చాలా పెద్దగానే ఉంటుంది. చూసారండి, ఇదంతా నేను జనవరి నెలలో సేవ్ చేసిన అమౌంట్ అండి. యాక్చువల్లీ నేను ఆ రోజు చెప్పాలంటే నా దగ్గర అంకులు అడిగినప్పుడు నా దగ్గర అమౌంట్ ఉంది, కానీ నా ఫోన్పేలో అయితే లేదండి. అప్పుడు ఏంటంటే మనం ఒక పని చేయాలనుకున్నవాడు దేవుడు మనం ఒక పనిని స్వీకారం చుట్టాలనుకుంటే దేవుడు హెల్ప్ చేయాలని ఉంటే కనుక అది అలా జరుగుతూ ఉంటాయండి. నేను ఆయన అన్నారు అప్పుడు నేనే వేస్తానులేమ్మా, తర్వాత బాగా వచ్చిన తర్వాత ఇయ్యండి అని చెప్పారు. సో ఇదేనండి నేను సేవ్ చేసిన అమౌంట్. నేను మా హస్బెండ్ కలిసి ఇందులో చెప్పాలంటే కనుక నాది చాలా తక్కువ అండి, మా వారిదే ఎక్కువ ఉంటుంది. మా వారు ఇలా చెప్పొచ్చో చెప్పకూడదో ఆయన నేను అడగలేదు. బట్ ఆయన ఖర్చును తగ్గించుకుని ఆయన ఎగస్ట్రా ఏమన్నా చేస్తే కనుక వచ్చిన అమౌంట్ అండి ఇది. నాకు వచ్చిన నేను ఎలా అంటే కనుక నా జిరాక్స్ తీగ, ప్రింటింగ్ అవి కట్ట తీగ, మిగతావి నా ఖర్చులకి ఇస్తారు కదా మా హస్బెండ్, వాటిలో ఖర్చును తగ్గించుకుని మొత్తం అయితే ఇంత అమౌంట్ని అయితే సేవ్ చేసామండి ఇద్దరం కలిసి. ఆయనకు వచ్చిన శాలరీతో మా బడ్జెట్ ప్లానింగ్ అనేది ఉంటుందండి. ఆయనకు వచ్చిన శాలరీతోటి మా డ్వాక్రా, శ్రీనిధి, మా అత్తయ్య డ్వాక్రా, తర్వాత మేము స్పెషల్గా మాకు చీటీలు కట్ట ఏమీ లేవు. చీటీలు తీసుకున్నప్పుడే చాలా ఇబ్బంది పడ్డాం. సో అందుకని అలాంటిది ఏమీ తలనొప్పి ఏం పెట్టుకోవట్లేదు. ఓన్లీ డ్వాక్రా ఏంటంటే ప్రతి ఆడవాళ్ళు ఉండాలన్నారు కాబట్టి కంపల్సరీ, అందుకని డ్వాక్రా ఒకటి ఉన్నాం, కానీ లేకపోతే అందులో కూడా ఉండాలని లేదండి. సో ఇవన్నీ మిగిలిగా మాకు వచ్చే సేవింగ్ తోటి మేము ప్రతి నెల తక్కువే చెప్తాను కదండి, ప్రతి నెల శాలరీలో వచ్చినప్పుడు ఒక 2000 నేను ఇమీడియట్లీగా సేవింగ్స్లో వేసేస్తాను. మిగతాయి నేను బడ్జెట్ ప్లాన్ చేసుకుంటానని ప్రతి వీడియోలోనూ చెప్తానండి. మెయిన్ ఏంటంటే కనుక 20,000 వచ్చిన 20,000 వస్తే కనుక కంపల్సరీ 2,000 అయితే సేవ్ చేసేసుకోవాలి ప్రతి ఒక్కరు. మిగతా 1,800 18,000 మనం ఖర్చు అయితే పెట్టుకోవాలి. ఆ సేవింగ్స్ అలా ఉంచుకోవాలి. తర్వాత ఉన్న 18,000లో కూడా అట్లీస్ట్ కనీసం ఒక 1,000 రూపాయలన్నా ఖర్చును తగ్గించుకుని ఇంకొక 1,000 రూపాయలు సేవ్ చేయాలనేదండి మా టార్గెట్. ఒకసారి కౌంట్ చేస్తాము ఎంత సేవ్ చేశాను అనేది. ఇవైతే 300 అండి. 1 2 3 4 5 6 7 8 9 10, 10,500 అండి. ఇందులో ఆల్మోస్ట్ 10,500లో మా వారిదే 6,000 దాకా ఉందండి. మిగతా అయితే నా అమౌంట్ అండి, నేను సేవ్ చేసిన అమౌంట్. వీటితో కలిపి నా అయితే మ్యాక్సిమం 4,500 వరకు నేను సేవ్ చేశానండి ఈ నెల. అయితే అప్పుడు అన్నారు మా హస్బెండ్, నేను ఇప్పుడు కట్టవలసింది ఎంత అనేది చెప్తానండి పాలసీ.
ఇందులో లెక్కేసుకుంటే నా 500 వచ్చేయాలి. కానీ అప్పుడప్పుడు ప్రతిదానికి దాన్ని చిల్లర కావాల్సినప్పుడు ఇందులో తీస్తూ ఉంటాను కాబట్టి నా అమౌంట్ అయితే తగ్గింది నోట్ల పరంగా అయితే. సో ఇప్పుడైతే చెప్తానండి, నేను 4500 సేవ్ చేశాను కదా. ఇంక ఇందులో ఖర్చులు నా ఇంట్లో ఖర్చు పెట్టానండి. నాకు ఏదన్నా అవసరమైనా, ఏ మామూలుగా ఉల్లిపాయలు వచ్చినప్పుడైనా, లేకపోతే సబ్బు సర్ఫ్ ఏమన్నా అయిపోయినప్పుడైనా, కందిపప్పు మినపప్పు ఏదన్నా ఇంట్లో అత్యవసరంగా అయిపోయినాయి కావాల్సినవి కొనాలనుకున్నప్పుడు అమౌంట్ నా సేవింగ్ అమౌంట్లో నా బిజినెస్ వచ్చిన నుంచి అమౌంట్ నుంచి నేను ఖర్చు పెట్టానండి. సో అట్లీస్ట్ 500 అబోవ్ ఖర్చు పెట్టుంటాను. సో మా వారు ఏమన్నారంటే కనుక, ప్రతి నెల నువ్వు ఇలాగే సేవ్ చేసుకో, నీకు ఎలాగో పాలసీ పెట్టారు కాబట్టి నువ్వు నేను ఇమ్మన్నా నేను ఇస్తాను, లేదంటే నువ్వు కష్టపడిందే నువ్వు సేవ్ చేసుకునేదే నువ్వు కట్టుకుంటానన్నా నాకు ఓకే అని అన్నారు. నేను అప్పుడు ఒకటే చెప్పాను మా హస్బెండ్ తోటి, నేను సేవ్ చేసుకున్న అమౌంట్ తక్కువగా ఒకవేళ దాన్ని కట్టేదానికంటే తక్కువ ఉంటే కనుక నాకు ఇవ్వు బావా, ఎందుకంటే నాకంటూ ఒక టార్గెట్ ఉండాలి, అప్పుడైతేనే నేను ఖర్చులు తగ్గించుకోగలను. లేదంటే కనుక నువ్వు ఇస్తావు కదంటే నేను నాకు వచ్చిన అమౌంట్ని మిస్యూజ్ చేయొచ్చు, ఎందుకంటే నా దగ్గర ఉన్నాయి కదా అని ఏదో ఒకటి ఖర్చు పెట్టడం జరుగుతుంది అని అన్నాను. సో నేను సేవ్ చేసిన అమౌంట్ తోటి నేను ఒక పాలసీని కట్టాలని అనుకున్నానండి. అది నాకు బాగా నచ్చింది. 10 ఇయర్స్ పాలసీ అండి ఇది. 10 ఇయర్స్ కట్టిన తర్వాత మనం ఒక 2 ఇయర్స్ అయిన తర్వాత మనకి అమౌంట్ అనేది ఇయర్లీ 50,000 అని అలా వస్తుందంట. దీని డీటెయిల్స్ అన్నీ ఇంకా కనుక్కుని ఒక వీడియో క్లారిటీగా చేయమంటే కనుక నేను చేస్తానండి. ఇది నేను కట్టుబడి ఏంటంటే కనుక నెలకు వచ్చి 4,947 రూపాయలు ఎంతో కట్టాలండి ఇది. సో నేను ఎప్పుడు ఏం చేయాలంటే కనుక నేను నెలకు వచ్చి కనీసం 5,000 అన్నా నేను నా ఖర్చును తగ్గించుకోవాలి, నా బిజినెస్కి వచ్చిన అమౌంట్ని కూడా నేను దాచుకుని ఈ పాలసీని కట్టాలండి. ఎందుకంటే మా వారెలాగా ఎంప్లాయ్ కాబట్టి ఆయనకి ఆయనది ఉంటుంది ఎల్ఐసి, నాకంటూ ఒకటి ఉండాలి. నాకు ఏదైనా జరిగితే కనుక నా తరపు నుంచి నా ఫ్యామిలీకి సపోర్ట్ ఉండాలని నేను ఆ పాలసీ అయితే తీసుకున్నానండి. మీకు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇలాంటి పాలసీ చేయాలని దీని డీటెయిల్స్ కొంచెం నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి సిస్టర్ అని అంటే కనుక నేను వాళ్ళని క్లారిటీగా కనుక్కొని ఇంకొక వీడియో అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈ వీడియోలో ఏంటంటే కనుక నేను సేవ్ చేసిన అమౌంట్ తోటి నేను కష్టపడి, అది నేను సేవ్ చేసిన అమౌంట్ అంటే మనం కష్టపడినట్టేనండి. సో అందుకనే నేను సేవ్ చేసిన అమౌంట్ తోటి నేను ఈ పాలసీని అయితే కడుతున్నానండి. ఇదేనండి ఈ వీడియోలో చెప్పాలనుకున్నది. నేను ఈసారి డిబ్బీలో కట్టి ఏమైనండి ఎగస్ట్రా అమౌంట్ నేను 5,000 సేవ్ చేసేగా ఉన్న అమౌంట్ ఏదైనా ఉంటే కనుక అప్పుడు డిబ్బీలో వేస్తానండి. సో ఈ నెల ఏంటంటే కనుక ఆల్మోస్ట్ నేను సేవ్ చేశాను, కానీ మా మేనల్లుడు పెళ్ళి ఉండటం వల్ల వాడికి బట్టలు తీసుకోవడం, వాళ్ళని పెళ్ళి కొడుకు చేసినప్పుడు ఇవన్నీ కూడా కొంచెం నాకు వచ్చిన అమౌంట్ కూడా ఖర్చు అయినాయి. సో అందుకని ఈ మంత్ అయితే నేను డిబ్బీలో ఏమి వేయట్లేదండి. మేబీ ఫిబ్రవరి నెలలో ఫస్ట్ వీక్లో నేను ఇంకా సేవ్ చేసిన ఏమైనా ఉంటే కనుక, అంటే నాకు బిజినెస్కి వచ్చిన ఏమైనా ఉంటే కనుక అప్పుడు డిబ్బీలో వేసి అప్పుడు ఒక వీడియో చేస్తానండి. Thank you so much. ఇప్పటివరకు ఛానల్ చూడకుండా ఉంటే కనుక ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.